Jagtial పట్టణంలోని పదిహేనవ వార్డు SkNR డిగ్రీ కళాశాల ప్రాంగణంలో అమృత్ పథకంలో భాగంగా రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో పదిహేను లక్షల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు ఎన్సీసీ గౌరవవందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ SkNR కళాశాల ప్రారంభమై నేటితో అరవై ఏళ్లు పూర్తి కావడం ఆనందదాయకమని అన్నారు. విద్యాశాఖ అనుమతుల కోసం కృషి చేసి విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి సంతకంతో నేడు వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. ప్రజల కోసం మంజూరైన నిధుల కోసం నిరంతరం కృషి చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులని, అధికారులు కూడా బాధ్యత వహించాల్సి ఉందని అన్నారు. ప్రతి ఒక్కరు నీటిని వృధా చేయవద్దని, కలుషితం కాకుండా చూడాలని అన్నారు. Jagtial తిప్పన్నపేట రహదారి బ్లాక్ స్పాట్ రోడ్డుకు పదహారు పాయింట్ ఐదు కోట్ల మంజూరు అయినట్లు ఆయన తెలిపారు.
ఉన్నా ఉన్నా
చలో ప్రిన్సిపల్ సార్
కూడా
కొబ్బరికాయలు అయినా అందరు ఇటే రమ్మన్నారు. మల్లికార్జున చెప్పలేదు, కృష్ణానికి మాట చెప్పలేదు.
చెలమన్నా గంగన్నదా
సరే
పెట్టినా సురేష్
నమస్తే. నువ్వు పుట్టు పుట్టు తిట్టవచ్చు, తిడతావా అప్పుడప్పుడు?
చాలా ఓకే సార్. అయ్యో సార్ వచ్చింది సార్, ఎమ్మెల్యే సార్ అయిపోయింది ప్రోగ్రామ్ పోతున్నాడు. అండి ఎక్కడ మీరు?
డిషన్ అదా
మహిళలు ఇక్కడ ఆర్పీలు రా ఇక్కడ మోహన్
అదే సార్.
కొంతమంది లే
అదే ఈ ఏరియా రా ఇంకా మహిళా సంఘం వాళ్ళు మీ టిఎంసీ రజిత కానీ ఇగమ్మా రాధా గారు సార్ కాలేజీకి వైస్ ప్రిన్సిపాల్ అట్లా ఉంటారా? మన ఎన్సీసీ క్యాడెట్ రండి సార్, ఎన్సీసీ ఆఫీసర్ గారు రమ్మని. ఇక్కడ నమస్తే. ఒక్కసారి మహిళలు కొట్టాం కదా వారం
చాలా మంది వాకింగ్ వాళ్ళు నువ్వు స్నానం చేసేస్తావు. ఎందుకు అలా లేదు.
ఏ నర్సనా, కంగ్రాచులేషన్స్. నమస్తే వకీల్ సాబ్. నిన్న నిన్న రవి ఫోన్ చేశాను.
కొట్టేది కానీ నరసన రావే.
కంగ్రాట్స్ చెప్పు. మంచిగా తీరా వరుణ్ సార్ తోటి పని బాగున్నది. వరుణు శరణు చెప్పండి ప్రతి దానికి.
పోరాటం మీద ఉన్నారు. వరుణ్ వరుణ్ బాబా
సార్ ఒక్క నిమిషం ఇక్కడ అన్న కొంచెం వెనక జరగరా, ఒక్క నిమిషం
పదిహేను లక్షలు నౌకర్లు
అన్న, కొంచెం అన్న కొద్దిగా వెనక జరుగు.
లో కూడా ముందంజలో ఉంది. ఉపాధి హామీ మంచిగా నడుస్తుంది. చిన్నది ఏంటంటే మన దగ్గర
దగ్గర పెట్టు.
కాలేజీలో SkNR కాలేజీ నుంచి లైసెన్స్ సర్వేరు ట్రైనింగ్ చాలా అద్భుతంగా.
ప్రిన్సిపల్ గారికి, మా డి గారికి, ఏఓ మెప్మా గారికి, తాజా మా వర్షం వాతావరణం బాగాలేదు.
సహకరించాలని చెప్పి కోరుతూ ఇట్టి అవకాశాన్ని ఇచ్చినందుకు really thank you so much. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల ప్రిన్సిపల్ సార్కి, వేదిక పైన మా ఏఓ సార్ మెప్మా గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క
స్థానిక కౌన్సిలర్ మల్లికార్జున గారికి, తాజా మాజీ కౌన్సిలర్లు, ఈ ప్రాంత వివిధ కుల సంఘాల పెద్దలు, వాకర్స్,
మీరు సమయం ఇచ్చినందుకు thank you sir.
నాకు చిన్న పిల్లలు కూడా ఉన్నారు మన
సో వాస్తవం సార్, దయచేసి ఓపికగా ఉండాలి. నా పూర్వ విద్యార్థుల తరఫున Jagtial నియోజకవర్గపు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఈనాడు ఈ కళాశాలలో
ఏమో మెప్మా డి గారు.
Fifteen hundred K L water tank శంకుస్థాపనకు విచ్చేశారు. వారికి కళాశాల తరపున హృదయపూర్వక ధన్యవాదం తెలుపుతున్నాము. వారి ఆధ్వర్యానే కళాశాల అభివృద్ధి చాలా జరిగింది. గ్రౌండ్ అయితేనేమి, ఈ మధ్యన రూసా బిల్డింగ్ కొత్తగా వారి అమయంలో జరిగాయి, అన్నీ కూడా డెవలప్ అయింది. ప్రజల కొరకు అహర్నిశాలు కష్టపడుతూ తాను వాటర్ నీటి వినియోగం అన్నది తప్పనిసరి, ప్రజలు ఎక్కువగా అవుతున్నారు, Jagtial జిల్లాలో Jagtial పట్టణం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ఎనిమిది గుంటల స్థలము ప్రభుత్వం కేటాయించింది కళాశాల ప్రాంగణంలో. దానికి గాను తాను అహర్నిశాలు కష్టపడి గవర్నమెంట్ నుండి కమిషనర్ కళాశాల విద్యాశాఖ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారి వారి ఆధ్వర్యాన లెటర్ తీసుకొచ్చి ఇవాళ మనకి శంకుస్థాపనకు fifteen hundred K L water tank Jagtial లో ప్రతి పౌరుడు నీరు తాగాలన్న ఉద్దేశంతో తాను వాటికి శంకుస్థాపనకు వచ్చేసారు. వారికి నిజంగా మా కళాశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మనకు Jagityal పట్టణంలో అందరికీ తెలుసు, అమృత్ టూ పాయింట్ జీరో పథకం కింద దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల త్రాగునీటి సరఫరాకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు అనేవి కొనసాగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు చోట్ల, ఒకటి కొత్త బస్ స్టాండ్ అయితే ఇంకొకటి SkNR డిగ్రీ కళాశాల వద్ద. ఇప్పుడు మనకి ఇటీవలనే మనకి ఇక్కడ కూడా ట్యాంక్ అనేది నిర్మాణం అనేది చేపట్టడానికి మనకి గౌరవ ఎమ్మెల్యే సార్ కూడా చాలా పర్స్యూ చేసి మనకు ఒక అనుమతి అనేది తీసుకురావడం అనేది జరిగినది. దాని ప్రకారం నిజంగా we really thank you sir. And దానిలో భాగంగానే దీనివల్ల దీనివల్ల వచ్చేటటువంటి ప్రతిఫలం అనేది చాలా ఎక్కువ స్థాయిలో ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో త్రాగునీటి సరఫరాలో మనం చేస్తున్నటువంటి పనులకు ఇది ఇంకా ఊతం ఇవ్వడానికి ఇది బాగా సహకరిస్తుందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నా.
ఈరోజు ఇక్కడ పదిహేను లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుందంటే అది కేవలం ఎమ్మెల్యే గారి చొరవతోనే జరుగుతుంది. ఇది ఖచ్చితంగా చెప్పక తప్పదు, ఖచ్చితంగా చెప్పాల్సిందే. అది వేరే వేరే వాళ్ళు ఉంటే అది కాకపోతుండే. ఈ ప్రాంతానికి ఇప్పటికే వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి మేము కూడా చెప్పినా, సార్ కూడా దృష్టిలో ఉంది కాబట్టి ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి ఈ వాటర్ ట్యాంక్ నిర్మాణం కోసం చాలా తిరిగి తిరిగి పర్మిషన్ తీసుకొచ్చారు. ఈరోజు భూమి పూజ చేసుకోవడం ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధిగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక Jagityal అభివృద్ధి అంటేనే సంజయ్ కుమార్ గారు అని చెప్పచ్చు. కేవలం ఒక మా జగి మా పదిహేనో వార్డులో మేము గెలిచిన అంటే ఒక ఐదు సంవత్సరాల్లోనే రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల అభివృద్ధి పనులు, వివిధ రకాల డ్రైనేజీలు, సీసీ రోడ్లు అన్నీ అభివృద్ధి పనులు చేసినాం. అంటే ఇంకా ఈ డిగ్రీ కాలేజ్ ఆవరణలో చేసినవి కాదు, ఇక్కడ దాదాపు నలభై లక్షలతోని రన్నింగ్ ట్రాక్, ఐదు లక్షలతోని బాస్కెట్బాల్ కోర్టు, ఆ ముందట జిమ్ పన్నెండు లక్షలతో జిమ్ము, ఆరు లక్షలతోని పబ్లిక్ టాయిలెట్స్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక మనకు చెప్పడానికి దమ్మొస్తుంది.
ఇక్కడ కాలేజీకి రాగానే మా పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు మేము చదువుకున్నప్పుడు దాదాపు రెండు వేల ఐదు వందల మంది మేము ఇక్కడ డిగ్రీ చేసినాం. ఇప్పుడు తక్కువ ఉండడం చాలా బాధ అనిపిస్తుంది. మేము ninety four to ninety seven BCom గ్రూప్లో డిగ్రీ చేసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము వాట్సాప్ గ్రూపులలో మేము మా ఫ్రెండ్స్ అందరం మేము టచ్లో ఉన్నాం. ఇట్టి కాలేజీకి అసలు ముప్పై రెండు ఎకరాలు ఇచ్చినటువంటి కాసుగంటి నారాయణరావు గారి కుటుంబం, ఇక్కడ చదువుతున్న పిల్లలు ఇక్కడ చాలామంది మంచి హోదాలలో ఉన్నారు. మా బ్యాచ్లో అయితే చాలామంది టీచర్సు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు. వారందరి తరపున కాసుగంటి నారాయణరావు గారి కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి Jagityal ప్రజలు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారు. దాదాపు ముప్పై రెండు ఎకరాలంటే ఈరోజు దాదాపు ఒక వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు ఇవి. కానీ వారిని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి, వారిని మర్చిపోరాదు.
Thank you sir.
కానీ ఇంత వందల కోట్లకు సంబంధించిన ఆస్తిని ఇలా కాసుగంటి నారాయణరావు గారు మరి ఇచ్చిర్రు. సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక కళాశాల కానీ అన్ని వసతులు మరి ప్రజలకు ఉండే అవసరాలు ఏర్పాటు చేయడానికి కానీ ఇవ్వడం జరిగింది అనే విషయం మీకు ఆల్రెడీ మీరు ప్రాక్టికల్గా చూస్తున్నారు. ఇంత పెద్ద మరి దాతకు ఒక విగ్రహం, వారు నారాయణరావు గారు ఎట్లుంటారు, వారి యొక్క మరి వారి ఆకారం ఏ విధంగా ఉంటది అనేది మరి వారి ఒక విగ్రహం అనేది ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా కోరుతున్నాను.
SkNR డిగ్రీ కళాశాల అంటే ఒక పవిత్రమైన ప్రదేశం. ఇక్కడి నుండి ఎంతోమంది విద్యార్థులు, విద్యార్థినులు ఉన్నత చదువులు చదివి కావచ్చు, ఉన్నతంగా రాజకీయాలలో కావచ్చు, ఉన్నతంగా సేవా కార్యక్రమాలు కావచ్చు, గొప్పగా వ్యాపారాలలో రాణించిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ సందర్భంలో ఒక ముఖ్యమైన విషయం ఈ సందర్భంలో తెలిసేది ఏంటంటే, ఈ కళాశాల ప్రారంభం చేయబడి ఈ సంవత్సరానికి అరవై సంవత్సరాలు పూర్తవుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. నేటి యువతకి ఈ విషయం తెలియకపోవచ్చు. నేను అప్పుడు చాలా అసలు నడిచే పిల్లగాని. అప్పుడు ఉన్న సందర్భంలో కొండలరావు గారు అని ఫస్ట్ ప్రిన్సిపాల్ ఇక్కడ ఈ కాలేజీకు ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసిన తర్వాత మరి స్థలం లేదు, బంగ్లా కావాలనే ఆలోచనతోటి వారి అందరి కోరిక మేరకు, ప్రజల కోరిక మేరకు శ్రీ కాసుగంటి నారాయణరావు గారు మన కొండగట్టు ముత్యంపేటకు చెందిన పెద్దలు, వారి కొడుకు లక్ష్మీనరసింహారావు గారు కూడా మన Jagityal కు శాసనసభ్యులు ఉండ్రి, ఎమ్మెల్యే ఉండ్రి. అప్పుడు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కాలేజీ పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రారంభమైంది. అయిన తర్వాత మరి స్థలం లేదని ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి మేము పది రూపాయలు ఖర్చు పెడతాం కావచ్చు, మిగతా ఈ ప్రజల పైసలు పన్నుల ద్వారా వచ్చి డెవలప్ అవుతాం. కానీ వారు వారి సొంత డబ్బులతోటి ముప్పై రెండు ఎకరాలు రైతుల నుంచి కొని ఈ కాలేజీకి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఎందుకంటే నీళ్ళ ట్యాంకులు అనేది చాలా ముఖ్యం. ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టాం, దాంతో పాటుగా దరూర్ క్యాంప్ నీళ్ళ ట్యాంక్ కావచ్చు, కొత్త బస్ స్టాండ్లో కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దీంట్లో చేస్తున్న సందర్భంలో ఎప్పుడు కూడా మనం ఇచ్చిన వాళ్ళని కూడా మరవద్దు. దీంట్లో కేంద్ర ప్రభుత్వ షేర్ కూడా ఉన్నది. ఫస్ట్ ఇనాగ్రేషన్ అప్పుడు కూడా అప్పుడు ఎంపీ గారు కూడా మనం పిలవడం జరిగింది. మరి ఆ రకంగా మనకు డబ్బులు చాలా ఉన్నాయి. నేను ఈ సందర్భంలో మీకు ప్రత్యేకంగా కోరుతున్నా మా డి గారిని, ఏ గారిని, తిప్పన్నపేట రోడ్డు నాలుగు లైన్లు అయింది. నాలుగు లైన్లు అయిన సందర్భంలో పదహారున్నర కోట్లు వచ్చినాయి. పెద్దగా అవుతుంది రోడ్డు. అయితే మనకు నీళ్ళ లైను చాలా పెద్దగా అవుతుంది, నాలుగు చెలిగల రోడ్డు లెక్క. దాదాపు ఒక ఐదు వేల కుటుంబాలకైతే మనం అదనంగా నీళ్ళు ఇచ్చే వసతి ఈరోజు కల్పించినందుకు సంతృప్తిగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇట్టి కార్యక్రమానికి హాజరైన ఈ ప్రాంత ప్రజలకు, మా మున్సిపల్ అధికారులకు, మా మెప్మా సిబ్బందికి, అందరికి కూడా, విద్యార్థి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కాలేజ్లో అడ్మిషన్లు ఎక్కువ అయ్యేలాగా మా రామపట్నం ప్రభాకర్ రావు టీచర్ల అధ్యక్షుడు, వాకర్స్ అసోసియేషన్ అందరికీ కూడా ఇంప్రూవ్ చేయాల్సిందిగా నేను కోరుతూ, ఈ మంచి కార్యక్రమాన్ని ఉదయాన్నే ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన ప్రతి వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.